కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా రాష్ట్రంలోని 3 పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయాలని ఆలోచన చేశారు. శ్రీశైలం, రాజమండ్రి, సూర్యలంక ప్రాంతాలకు టూరిజం ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన పర్యాటక సమీక్షలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల పర్యాటకులకు కనువిందు చేస్తున్న కమనీయ పర్యాటక కేంద్రం సూర్యలంక అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. సముద్ర తీర ప్రాంతంలో తనివి తీరా సముద్రాన్ని తిలకించేందుకు చక్కటి వెసులుబాటును కల్పించారు. చూడముచ్చటగా తీరంలో ఏర్పాటు చేసిన చిన్న చిన్న కుటీరాలు పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. గతంలో సముద్ర తీరాన్ని తిలకించేందుకు ఎటువంటి సదుపాయాలు లేవు. ఇక్కడ ఏర్పాటు చేసిన కుటీరాలు ఆహ్లాదకరమైన అనుభూతిని కలగజేస్తున్నాయి. పర్యాటక జనం రోజురోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో అవసరమైన సదుపాయాలు సమర్థవంతంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుండే తీర ప్రాంతంలో అవసరమైన ఏర్పాట్లను చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు.
ఏమైనా చెప్తా.
బాబు, వాటర్లో బాల్ ఆడొద్దయ్యా, బాల్ ఆడద్దు. బాల్ నీళ్ళలోకి వెళ్తే దానికోసం ప్రమాదం జరిగింది. దయచేసి ఎవరు కూడా జెండా దాటి వెళ్ళొద్దు ఎవరు.
బాగుందా? इधर से आए సార్.
బాగుందా?
సముద్రం వరి కూడా ఎక్కువగా ఉంది. వాటర్ లోపల బాల్స్ ఆడటం కానీ ఇసుక ఆడటం కానీ చేయొద్దు. వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ వాటర్ లోపలికి వెళ్ళద్దు. అదేవిధంగా
ఏం చేయాలి సార్?